భారతదేశంలో ఉంటున్న నా తోటి సహపౌరులకు, నా అక్క చెల్లెలకు, నా అన్న తమ్ములకు, విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు, విద్యార్థి సంఘ నాయకులకు, మరి ముఖ్యంగా దేశము కొరకు నీతి నిజాయితీతో పనిచేస్తున్న నాయకులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. నేను మీ DEVATHI SRINIVAS, బహుజన ముక్తి పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడను. గత కొన్ని రోజులుగా భారతదేశము మొత్తము ప్రతి రాష్ట్రాలలో కూడా విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, విద్యార్థి సంఘ నాయకులు, అలాగే రాజకీయ పార్టీల కార్యకర్తలు, నాయకులు నీట్ పరీక్షను రద్దు చేసి వెంటనే మళ్ళీ నీట్ పరీక్షను నిర్వహించాలని ఈ కేంద్ర ప్రభుత్వానికి విరుద్ధంగా ధర్నాలు చేస్తూ ఆందోళనల ద్వారా వారి నిరసనను తెలుపుతున్న వారుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి బహుజన ముక్తి పార్టీ తరఫున మేము కూడా ఆ విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మద్దతుగా మరి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉన్నది. బహుజన ముక్తి పార్టీ మరి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నది, వెంటనే ఈ నీట్ పరీక్షను రద్దు చేసి మరి మళ్ళీ పరీక్షలు నిర్వహించాలని మేము కోరుతా ఉన్నాం. మరి ఈ కేంద్ర ప్రభుత్వ NTA అధికారులు కుట్రలో భాగంగానే పేపర్ని లీక్ చేయడం జరిగింది. బీహారు, గుజరాత్ రాష్ట్రాలలో 30 నుండి 40 లక్షల మధ్యలో మరి విద్యార్థులకు పేపర్ని అమ్ముకోవడం జరిగింది. అంటే విద్య విధానాన్ని కాపాడవలసిన ఈ అధికారులే డబ్బుకు ఆశపడి, డబ్బుకు కకృతిపడి ఈ పేద విద్యార్థుల కుటుంబాలను విద్యకు దూరం చెయ్యాలనే ఆ కుట్రలోనే భాగంగా మరి ఈ పేపర్ని అమ్ముకోవడం జరిగింది, ఈ పేపర్ని లీక్ చేయడం జరిగింది.
జూన్ 14 నాడు విడుదల చేయవలసిన ఈ పరీక్ష ఫలితాలను 10 రోజుల ముందే అనగా జూన్ 4 నాడు రహస్యంగా మరి ఈ ప్రభుత్వము ఎందుకు విడుదల చేశారో బహిర్గతం చేయవలసిన బాధ్యత ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అధికారులపైన ఉన్నది. మరి నరేంద్ర మోడీ ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్లు వాళ్ళు వ్యవహరించడం కూడా ఒక సిగ్గుచేటు. అంతేకాదు, 67 మంది విద్యార్థులు ఈ నీట్ పరీక్షలో మరి మొదటి ర్యాంక్ రావడం కూడా ఎన్నో అనుమానాలకు తావిస్తుందని స్పష్టంగా మనకు అర్థమవుతా ఉన్నది. గతంలో ఎన్నడూ లేని విధంగా మరి ఇది జరగడం కూడా మనకు ఖచ్చితంగా అనుమానాలకు దారితీస్తూ ఉన్నది. అంతేకాదు, ఒకే సెంటర్లో 8 మంది విద్యార్థులకు 720 మార్కులు రావడం కూడా దీనికి ఈ అధికారులు మరి విద్యను వ్యాపారము చేస్తూ ఈ పేపర్లను అమ్ముకోవడం జరిగింది. డార్క్ వెబ్ సోషల్ మీడియాలో విద్యను వ్యాపారము చేస్తూ మరి ఈ పేపర్లను అమ్ముకోవడం జరిగింది. అంతేకాదు, మరి ఈ విద్యార్థులు అలాగే ఈ అధికారులు కూడా మరి మేము పేపర్ని కొన్నామని విద్యార్థులు, ఈ పేపర్ని మేము లీక్ చేశామని ఈ అధికారులు కూడా ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వము తక్షణమే మరి ఈ అధికారులను సస్పెండ్ చేస్తూ వీరికి కఠినమైన శిక్షలు చేయాలని, విధించాలని బహుజన ముక్తి పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి పనులు మళ్ళీ జరగకుండా ప్రభుత్వమే తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి మాకు కూడా కొన్ని అనుమానాలు వస్తున్నాయి. మరి ఈ బీజేపీ ప్రభుత్వము హయాంలోనే ఈ పేపర్ లీకేజ్ జరిగింది కాబట్టి ప్రభుత్వము విద్యను కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పాలని కుట్రలోని భాగంగానే మరి ఈ పేపర్ లీకేజ్ జరుగుతూ ఉన్నాయని మేము అర్థం చేసుకోవాలనా లేదా అని మీరే మరి మీ చర్యల ద్వారా మాకు స్పష్టత తెలియజెప్పాలని మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఈ పేపర్ లీకేజ్కి బాధ్యత వహిస్తూ విద్యాశాఖ మంత్రి తక్షణమే రాజీనామా చేయాలని బహుజన ముక్తి పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.